అబ్దుల్ కలాం గారు ఒక కల కన్నారు. అభివృద్ధి చెందిన భారతదేశం తిరిగి ఆయన పుట్టాలనుకున్నారు. అందుకని ఆయన శాయశక్తులా ట్రై చేశారు. ఆయన సర్వం దేశం కోసమే అర్పించారు. అలాంటి మహానుభావుడు దేశానికి ఒక్కడు కదండి, ఊరికొక్కరు ఉండాలి. అప్పుడే ఇండియా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఆయన పొగడడానికి మనం ఎవరూ సరిపోము. చూడండి, ఆయన పాదాలు చేరితే పువ్వు పలకరించదా? ఆయన పేరు పలికితే మన మనసు పరవశించదా? నిన్ను మోసిన భరతభూమి జన్మ తరించింది. నీ మాటే ఒక మంత్రం, నీ ఆశ ఒక శాసనం, నీ శ్వాస మన దేశం కోసం, నీ అడుగులు ఆ బడుగుల కోసం. నిరంతరం నిస్వార్థ నిండైన మనసుతో మన బంగారు భారతం కోసం ఎన్నో కలలు కన్నావు కదా తండ్రి. అవి త్వరలో అయినా ప్రాణం పోసుకోవాలని కోరుకుంటూ మీ పాద పద్మాలకు ఇవే మా వందన చందనాలు. ఆయన గొప్పదనం వర్ణించడానికి ఏ కవిత్వం సరిపోజాలదు. అబ్దుల్ కలాం గారు తమిళనాడు రామేశ్వరంలో అక్టోబర్ 15, 1931లో జన్మించారు. అతి సామాన్యమైన కుటుంబంలో ఆయన జన్మించారు. తండ్రి పడవలు నడుపుతూ ఉండేవారనమాట. తండ్రి జలాలుద్దీన్ గారు పంబన్ బ్రిడ్జ్ కట్టడం వల్ల వాళ్ళ ఆదాయం తగ్గి కుటుంబ పోషణ కష్టమయ్యేది. అప్పుడు అబ్దుల్ కలాం గారు న్యూస్ పేపర్ వేస్తూ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆయన ఐఐఎం మద్రాసులో చదువుతూ ఉండగా ఒక సంఘటన జరిగింది. వాళ్ళ ప్రొఫెసర్ శ్రీనివాసన్ గారు ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు వాళ్ళకి. ఆ ప్రాజెక్ట్ వర్క్లో ఆయన 6 మెంబర్స్ అయితే ఆయనకి బాగా డిఫికల్ట్ టాస్క్ ఇచ్చారనమాట. ఆ ప్రాజెక్ట్ నేమ్ ఏంటంటే lower level attack aircraft. అది చాలా టఫ్ ప్రాజెక్ట్. ఒక సర్టెన్ టైంలో అది పూర్తి చేయాలి. బట్ మిగతా ఫ్రెండ్స్ అయిపో వస్తుంది, ఈయన మాత్రం అవ్వలేదు. అప్పుడు ఏమైందంటే ఈయన చాలా భయపడ్డారు. ఆ ప్రొఫెసర్ని కలిసి 1 మంత్ టైం అడిగారంట. ప్రొఫెసర్ అన్నారు, నువ్వు 1 మంత్లో అది పూర్తి చేస్తే మాత్రం ఖచ్చితంగా నీకు వచ్చే స్కాలర్షిప్ మేము క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది అన్నారంట. అప్పుడు నిజంగా అబ్దుల్ కలాం గారు భయం పుట్టి వితిన్ 3 డేస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోర్సెస్ నుంచి డేటా కలెక్ట్ చేసి ఎలా అయితేనేమి ప్రాజెక్ట్ ఫైనల్ స్టేజ్కి తీసుకొచ్చారు. ఎవరైతే ప్రొఫెసర్ భయపెట్టారో ఆ ప్రొఫెసర్ దగ్గరకు వచ్చి వెన్ను తట్టి చాలా బాగా అప్రిషియేట్ చేశారంట. ఆయన దీక్ష పట్టుదలని మెచ్చుకున్నారు ఆయన. సో అబ్దుల్ కలాం గారు ఏదైనా చేయాలనుకుంటే అది ఎంత పెద్దదైనా అనుకున్న టైంలో అనుకున్నట్టుగా పూర్తి చేసేవారు. నిజంగా ఆ విషయంలో మనం గర్వపడచ్చు ఆయన విషయంలో. అబ్దుల్ కలాం గారికి సైంటిస్ట్ అవ్వడానికి కారణం చిన్నప్పుడే బేస్మెంట్ పడిందండి. వాళ్ళ టీచర్ గారు ఒక పక్షి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు అది ఆయన మైండ్కి బాగా నచ్చి ఆయన ఏమైనా అలా అవ్వాలనేసి అనుకున్నారు. అప్పుడు అలా ఏరోనాటికల్ ఇంజనీర్ అవ్వాలనే కల చిన్నప్పటి నుంచి ఆయనకి బలంగా ఉండేది. అలా ఆయన ఇంజనీర్ అవ్వడానికి సహాయపడింది. ఆయనలో మానవత్వం విషయానికి వచ్చేటప్పటికి ఆయన చాలా సంఘటనలు జరిగినాయి. అందులో ఒక 2 చెప్పాలనుకుంటున్నాను నేను. ఆయన ప్యూర్ వెజిటేరియన్. ఒక బర్డ్స్ కానీ యానిమల్స్ కానీ అసలు ఎప్పుడూ హాని తలపెట్టలేదు. ఈవెన్ ఒకసారి ఆ సైంటిఫిక్ వాళ్ళ గోడ కడుతున్నప్పుడు ఆ గోడ మీద గాజు పెంకులు కట్టబోయారంట. అలా వద్దు, గాజు పెంకులు కట్టడం వల్ల పక్షులకి ప్రమాదం జరగవచ్చు, వాటి కాళ్ళకి రక్తం వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా, అలా చేయొద్దని చెప్పారంట. చూడండి ఎంత బాగా కన్సిడర్ చేసేవారు. ఒకసారి ఆయన ప్రెసిడెంట్గా ఉండగానే ఆయన ప్రయాణిస్తున్న కాన్వాయ్లో ముందు వరుసలో ఒక జీప్లో లపాంగ్ అనే కానిస్టేబుల్ నుంచుని ఉన్నాడంట. 2 అవర్స్ కంటిన్యూస్గా నుంచుంటే అది చూసిన కలాం గారు చలించిపోయి ఏమైనా కానిస్టేబుల్ని కూర్చోమని చెప్పారంట. అలా కుదరదండి అనేసి అన్నారంట. సరే ఏదైతేనేమో చివరికి రీచ్ అయ్యాక ఆ కానిస్టేబుల్ని కలిసి, నీ కాలు నొప్పెట్టినాయేమో, నువ్వు ఏదైనా ఆహారం తీసుకుంటావు, అలసిపోయి ఉంటావు కదా అని ఎంతో బాధగా అన్నారంట. అప్పుడు ఆ కానిస్టేబుల్ అన్నారు, తండ్రి మీలాంటి గొప్పవారి కోసం 2 గంటలు కాదండి, 6 గంటలైనా నేను నిలబడడానికి సిద్ధమని మురిసిపోయాడంట ఈయన పలకరించేటప్పటికి. చూడండి ఎంత విలువైన బంధాలు. సో అలాంటి అబ్దుల్ కలాం గారు లాంటి ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజుల్లో యువత కూడా ముందుకు సాగాలని కోరుకుందాం. Thank you everyone. Thank you.